Mangalagiri assembly నియోజకవర్గంలో ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయినట్లు రిటర్నింగ్ అధికారి, గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. నగరపాలక సంస్థ రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో రాజకుమారి మీడియాతో మాట్లాడారు. ఈరోజు గురువారం నుంచి నామినేషన్ల స్వీకరణకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆర్ఓ తెలిపారు.
87 Mangalagiri శాసనసభ నియోజకవర్గంలో ఒక సభ్యుని ఎన్నిక జరుగుతుంది. మనము ఎన్నికల నియమావళి ప్రవర్తన 1961 ప్రకారం ఫామ్ 1లో ఎన్నికల నోటీస్ ఈరోజు జారీ చేయబడింది. నామినేషన్ పత్రాలు వేయాలనుకున్న అభ్యర్థులందరూ కూడా రిటర్నింగ్ అధికారి మరియు జాయింట్ కలెక్టర్ గుంటూరు వారికి లేదా శ్రీ కె వెంకటేశ్వరరావు గారు అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి మరియు తహసీల్దార్ మంగళగిరి వారికి ఈ రోజు నుంచి 25వ తారీఖు అనగా గురువారం సెలవు రోజులు మినహా ఏ రోజు అయినను ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటలలోగా నామినేషన్ పత్రాలు దాఖలు చేయవచ్చు. అలాగే నామినేషన్ పత్రం కావాల్సిన ఎడ్ల లేదు అంటే ఫామ్ 26 ఎవరికి ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఈ రోజుల్లో వచ్చి వారు నివృత్తి చేసుకోవచ్చు. అన్ని ఫామ్స్ కూడా ఇక్కడే అందుబాటులో ఉంటాయి. అలాగే 26వ తారీఖున శుక్రవారం ఉదయం 11 గంటలకి ఎంటీఎంసీ కార్యాలయం మొదటి అంతస్తు సమావేశ మందిరంలో మనకి స్క్రూటినీ జరుగుతుంది. స్క్రూటినీ జరిగిన తర్వాత ఎవరన్నా వారి అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకోవాలి అనుకుంటే 29వ తారీఖు సోమవారం మధ్యాహ్నం 3 గంటల్లోగా విత్డ్రావల్ ఫామ్స్ మనకు అందజేయవచ్చు. ఎన్నికకు పోటీ ఉంటే 13/5/2024 సోమవారం ఉదయం 7 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు కూడా పోలింగ్ నిర్వహించబడును. మన 87 Mangalagiri నియోజకవర్గంలో 2,91,000 పైన మనకి ఓటర్స్ ఉన్నారు. ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్తో కలిపి 300 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. పోలింగ్కి అన్ని ఏర్పాట్లు చేశాము. ఈవీఎంస్ అన్నీ కూడా మన నియోజకవర్గానికి కేటాయించిన ఈవీఎంస్ నిర్మలా కాన్వెంట్ స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరచడం జరిగింది. అలాగే మొదటి విడత శిక్షణ కార్యక్రమం presiding officers and assistant presiding officers కూడా మన నియోజకవర్గంలో పూర్తయింది.